వెరిఫికేషన్లో జరిగిన పరిస్థితి మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తే ఒక ప్రాపర్ ఛానల్లో వెరిఫికేషన్ చేయలేదు. జీవో ఏంటి? 2009 జీవో. అంటే నాలుగు రకాల వైకల్యాన్ని మాత్రమే గుర్తించేటట్లుగా సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ నిజంగా వైకల్యాన్ని ఎలా గుర్తించాలి? 21 రకాల వైకల్యాన్ని గుర్తించాలి. ఇందులో మల్టీ డిజేబిలిటీ సర్టిఫికేట్లు ఇవ్వడం కూడా చాలా అరుదు. అందుకే చాలామంది 15,000 పెన్షన్కి మేము అర్హులు అండి, మేము పూర్తిగా మంచానికి పడి ఉన్నాం, మాకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి. డాక్టర్లు వెరిఫికేషన్ చేసేటప్పుడు కూడా పూర్తి స్థాయి దివ్యాంగుల్ని వారిని ఒక సెపరేట్ కోణంలో వారు చూడలే. వీళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ వస్తుందని కొంతమంది వెరిఫికేషన్ డాక్టర్లకే తెలియదు. అలాంటి పరిస్థితులు వెరిఫికేషన్లో ఉన్నాయి. అయితే కొంతమంది ఎంఆర్ క్యాండిడేట్లుగా ఉండి పూర్తిగా మంచానికి పరిమితమై ఉంటారు. వారిని మళ్ళీ ఆర్థోపెడిక్లో వెరిఫికేషన్ చేయడానికి తీసుకెళ్ళట్లే, మళ్ళీ ఎంఆర్ కిందే వెరిఫికేషన్ చేసి ఎంఆర్లోనే సర్టిఫికేట్ ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. మళ్ళీ నేను ఒకసారి మా విజయనగరంలో జరిగిన ఒక విషయాన్ని మేము చెప్తాను. ఒక ఎంఆర్ డిజేబిలిటీ నిజంగా ఆయన అయితే సిపి సెర్బ్రల్ పాలసీ ఓహెచ్లోకి కేటగిరీలోకి ఆయన డిజేబిలిటీ రావాలి. అయితే ఓహెచ్ కేటగిరీలోకి రాలే, మళ్ళీ ఎంఆర్ కేటగిరీలోనే వెరిఫికేషన్ చేయడం ద్వారా మళ్ళీ ఎంఆర్ సర్టిఫికేట్ వస్తుంది. ఎంఆర్ సర్టిఫికేట్ వస్తే 15,000 రూపాయల పెన్షన్కి not eligible. ఓహెచ్లోని సెర్బ్రల్ పాలసీ ఉన్నా, లేకపోతే ఓహెచ్లో ఎన్నుముక ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఓహెచ్లో పారాలసిస్ ప్రాబ్లం ఉన్నా, పూర్తిగా మంచానికి కనబడేటట్లుగా కనబడిన వాళ్ళకి 15,000 రూపాయల పెన్షన్ ఇచ్చే అవకాశం. కానీ డాక్టర్లు గుర్తించడంలో ఎక్కడా కూడా లోపం చేశారనేది వాస్తవం. నేను అడిగితే ఇప్పుడు మేము ఎంఆర్ సర్టిఫికేట్ ఇస్తాం, మళ్ళీ వాళ్ళు మేము ఎంఆర్ కాదు ఓహెచ్కి సంబంధించిన వారు అనేసి మళ్ళీ వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లెటర్లు రాసుకుంటే ఈ సర్టిఫికేట్ డిలీట్ చేసి మరి కొత్త సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిందే ఆడు ఎంఆర్ఆ ఓహెచ్ఆ అని నిర్ధారించడానికి మళ్ళీ ఎంఆర్ కిందే ఇవ్వడానికి కావాల్సింది వాడికి ఎంఆర్ ప్రాబ్లం ఉంది, ఓహెచ్ ప్రాబ్లం కూడా ఉంది, వాడు పూర్తి స్థాయి దివ్యాంగుడు, మెంటలీ రిటైర్డ్ సర్టిఫికేట్లు ఇచ్చేసారు ఆనాడు. ఇప్పుడు వాటిని వెరిఫికేషన్ చేసి వారు 15,000 రూపాయలకి ఎలిజిబుల్ అనేసి వీళ్ళు రికమెండ్ చేస్తే కంపల్సరీగా ఓహెచ్ కింద మార్చడానికి అవకాశం ఉంది. ఇంత వెరిఫికేషన్ చేసి ఎంఆర్ఆర్లు మాత్రము ఎంఆర్ మెంటలీ రిటైర్డ్ సర్టిఫికేట్లో ఉన్న పూర్తి స్థాయి దివ్యాంగులందరికీ కూడా అన్యాయం చేసినారు. వాళ్ళకి 15,000కి అర్హులు కాకుండా చేసేస్తాను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తెరిగి ఈ వెరిఫికేషన్లో కూడా ఒక స్పష్టత, ఈ మెంటలీ రిటైర్డ్ సర్టిఫికేట్లు ఉన్న పూర్తి స్థాయి వికలాంగులకి న్యాయం చేయలేదు. కాబట్టి చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క ఇంటింటికి టీడీపీ, ఇంటింటికి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఎమ్మెల్యేలందరూ కూడా ఆ గ్రామాల్లో వెళ్ళేటప్పుడు పూర్తి స్థాయి వికలాంగులు కనబడతారు. వీళ్ళు పూర్తి స్థాయి వికలాంగులు కదా, వీళ్ళకి ఎందుకు 15,000 రాలేదని ఒక ఎమ్మెల్యే కూడా అడగట్లే. ఒక ఎమ్మెల్యే కూడా వీడు పూర్తి స్థాయి వికలాంగుడు కదా, వీడికి ఎందుకు 15,000 రావట్లేదు, దీనికి కారణాలు ఏంటి, దీనికి సంబంధించిన లూప్ లోన్స్ ఎక్కడ ఉన్నాయి, ఇలా 15,000 ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి అనేసి డిఎంహెచ్ఓ ఆఫీసుల్ని కానీ, అట్లాగే డిఏ ఇది మెడికల్ సర్టిఫికేట్, ఎన్టీఆర్ భరోసా మెడికల్ సర్టిఫికేట్లు మంజూరు చేస్తున్న అధికారులను కానీ ఒక ఎమ్మెల్యే కూడా క్వశ్చన్ వేయకపోవడం చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి ఎమ్మెల్యేలు చూస్తున్నారు, ఓ వీడు పూర్తి స్థాయి వికలాంగుడే, వీడికి ఎందుకు 15,000 రావట్లేదని బాధపడతారు. కానీ దాన్ని అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడానికి చాలా లోపం చేస్తారు. ఇదే పరిస్థితి గడప గడప కార్యక్రమంలో గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు వెళ్ళి కూడా ఇదే పరిస్థితి తలెత్తింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఎమ్మెల్యేలు పూర్తి స్థాయి దివ్యాంగుల్ని గుర్తించి డాక్టర్లకి రికమెండ్ చేయకపోవడం చాలా ప్రాబ్లంతో కూడుకున్న విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు పూర్తి స్థాయి దివ్యాంగులు ఉంటే నేను నా యొక్క సలహా, మీ యొక్క పరిధిలో ఉన్న ఎమ్మెల్యే కార్యాలయానికి వెళ్ళి పూర్తి స్థాయి దివ్యాంగులు అందరూ ఒక్కసారి వెళ్ళిపోండి, మేము పూర్తి స్థాయి దివ్యాంగులు అండి, మాకెందుకు రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వట్లేదు, దాన్ని మాకు 15,000 పెన్షన్ వచ్చేటట్లుగా మీ యొక్క సహాయం మాకు అందించండి అనేసి ఎమ్మెల్యే ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గరికి కూడా పూర్తి స్థాయి దివ్యాంగులు వెళ్ళి కూర్చుడిపోవాలి. అప్పుడే న్యాయం జరిగే అవకాశం, అంతవరకు న్యాయం జరగదు. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను.